జై రంగ జై జై రంగ. నెల్లూరు రంగనాయకులపేటలోని వెలిసి ఉన్న శ్రీ తల్పగిరి రంగనాథ స్వామివారి దేవస్థానం నందు పది ఒకటి రెండు వేల ఇరవై ఐదు తేదీ శుక్రవారం రోజున ముక్కోటి ఏకాదశి శుభ పర్వదినం సందర్భంగా జై శ్రీరామ్ హనుమాన్ భక్త బృందం వారి ఆధ్వర్యంలో యాభై ఐదు వేలు డ్రై ఫ్రూట్స్ లడ్డులను భక్తులకి ప్రసాదం వితరణ కార్యక్రమాన్ని ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ నెల్లూరు రంగనాయకులపేటలో వెలిసి ఉన్న శ్రీ తల్పగిరి రంగనాథ స్వామి ఆలయంలో గత తొమ్మిది సంవత్సరాలుగా ప్రసాద వితరణ కార్యక్రమాన్ని ఘనంగా నిర్వహిస్తున్నామని తెలిపారు. అదేవిధంగా పది సంవత్సరం కూడా చీరాల నుంచి ప్రత్యేకంగా తయారు చేయించిన యాభై ఐదు వేల డ్రై ఫ్రూట్ లడ్డూలను భక్తులకి ప్రసాద వితరణ చేయడం చాలా సంతోషంగా ఉందని తెలిపారు. పై కార్యక్రమంలో అధిక సంఖ్యలో భక్తులందరూ పాల్గొని స్వామివార్లను దర్శించుకుని తీర్థ ప్రసాదాలు స్వీకరించారు. అదేవిధంగా నెల్లూరు ప్రజలు ఆయురారోగ్యాలతో అష్టైశ్వర్యాలతో నిండు నూరేళ్లు జీవించాలని శ్రీ తల్పగిరి రంగనాథ స్వామిని వేడుకున్నారు. స్వామివారి సేవ చేయడం కోసం జై శ్రీరామ హనుమాన్ భక్త బృందం ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం జరుపుకోవడం చాలా సంతోషంగా ఉందని తెలిపారు. అదేవిధంగా తిరుమల తిరుపతి దేవస్థానం తరహాలో ముక్కోటి ఏకాదశి జరిగిందని తెలిపారు. వైకుంఠ ద్వార దర్శనానికి విచ్చేయు భక్తులకు సేవగా ఈ కార్యక్రమం నిర్వహిస్తున్నామని తెలిపారు. అదేవిధంగా వచ్చే సంవత్సరం కూడా జై శ్రీరామ్ హనుమాన్ భక్త బృందం వారి ఆధ్వర్యంలో ప్రసాద వితరణ కార్యక్రమాన్ని ఘనంగా నిర్వహించేందుకు శ్రీ తల్పగిరి రంగనాథ స్వామి కృప ఎల్లవేళలా ఉండాలని కోరారు. పై కార్యక్రమంలో జై శ్రీరామ్ హనుమాన్ భక్త బృందం కమిటీ సభ్యులు అధిక సంఖ్యలో భక్తులు పాల్గొన్నారు.
ఓకేనా? జై శ్రీరామ్, జై బోలో రంగనాథ్ మహారాజ్ కి. ఈరోజు ముక్కోటి ఏకాదశి శుభ పర్వదిన సందర్భంగా నెల్లూరులోని వెలసి ఉన్న శ్రీ తల్పగిరి రంగనాథ స్వామి వారి దేవస్థానమునందు జై శ్రీరామ్ హనుమాన్ భక్త బృందం వారి ఆధ్వర్యంలో చీరాల నుంచి ప్రత్యేకంగా తయారు చేసినటువంటి డ్రై ఫ్రూట్ లడ్డును ఒక యాభై ఐదు వేల లడ్లను భక్తులకి పంపిణీ కార్యక్రమం చేస్తున్నాము. ఇటువంటి కార్యక్రమం మేము గత తొమ్మిది సంవత్సరములుగా పూర్తి చేసి సంపూర్ణంగా పదో సంవత్సరంలో అడుగుపెట్టాం. ఈ యొక్క భక్త బృందం ద్వారా సుమారు ఒక రెండు వందల మంది మేము భక్త బృందంగా కలిసి ఈ యొక్క కార్యక్రమాన్ని చక్కగా జరిపిస్తున్నాం. మాకు ప్రత్యేకంగా మేము ఈ లడ్డు పంచడం కారణం ఏంటంటే, తిరుమల తిరుపతి దేవస్థానంలో ముక్కోటి ఏకాదశి రోజున వైకుంఠ ద్వార దర్శనం చేసుకున్న ప్రతి భక్తులకు దేవస్థానం వారు ఏ విధంగా లడ్డు ప్రసాదం భక్తులకు ఇస్తున్నారో ఆ ఆలోచనతో మేము కూడా నెల్లూరులోని శ్రీ తల్పగిరి రంగనాథ స్వామి దేవస్థానం నందు ముక్కోటి ఏకాదశి రోజున వైకుంఠ ద్వార దర్శనం చేసుకున్న భక్తులకు లడ్డు ఇవ్వాలని ఒక సంకల్పంతో మా యొక్క భక్త బృందం ఆధ్వర్యంలో జరిపిస్తున్నాము. ఇటువంటి కార్యక్రమాల్లో మాకు అన్ని విధాల సహాయ సహకారాలు అందించినటువంటి భక్త బృంద సభ్యులకు, దేవస్థానంలో ప్రసాద వినియోగం కల్పించినందుకు ఆలయ కార్యనిర్వహణాధికారికి, చైర్మన్ గారికి మరియు కమిటీ సభ్యులందరూ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ, ఈ యొక్క ముక్కోటి ఏకాదశి రోజున భక్తులందరూ కూడా స్వామివారిని దర్శించి మీ యొక్క కోరిక నెరవేరాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఆయురారోగ్యాలతో అష్టైశ్వర్యాలతో ఉంటారని మనస్ఫూర్తిగా తెలియజేస్తున్నాం. జై శ్రీరామ్. ఈ యొక్క కార్యక్రమంలో మాకు అన్ని విధాల మీడియా వారు కానివ్వండి, పోలీస్ శాఖ కానివ్వండి, మున్సిపల్ శాఖ కానివ్వండి, అందరూ కూడా మాకు సహాయ సహకారాలు అందించారని మేము కృతజ్ఞత తెలియజేస్తున్నాం.